Friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai 995 episode part number 2 తెలుగులో తెలుసుకుందాము. బాజీరావు నానమ్మ ఒడిలో పడుకొని నాకు అసలు నిద్ర పట్టడం లేదు, ఒళ్ళంతా ఒకటే నొప్పులు, చాలా ఇబ్బందిగా ఉంది అని బాధపడుతూ అంటాడు. వెంటనే ఆమె మనసులో, ఇదేమిటి చిన్నపిల్లవాడికి ఈ వయసులో ఒళ్ళు నొప్పులు రావడం, వీడు ఏం పని చేశాడని, వీడు కేవలం పాఠశాలకు వెళ్ళాడు, అలాగే సాయంత్రం వేళకి ఇంటికి వచ్చాడు అంతే, అయినంత మాత్రాన ఇలా ఇబ్బంది పడుతున్నాడు, అసలు కారణం ఏమై ఉంటుంది అని ఆమె అలా ఆలోచిస్తూ ఉండిపోతుంది. ఇంతలో మరోవైపు బేలా కూడా ఆమెకి విపరీతమైన తలనొప్పి రావడంతో నిద్ర పట్టక ఇబ్బంది పడుతూ, నాన్నగారు నాకు చాలా ఇబ్బందిగా ఉంది, కనీసం నిద్రపోవడానికి నిద్ర కూడా రావడం లేదు, విపరీతమైన తలనొప్పి తట్టుకోలేకపోతున్నాను అనగా వెంటనే తండ్రి, చూడమ్మా కొంత సమయం ఓపిక పట్టు, సాయి ఇచ్చిన ఊది వేరే గదిలో ఉండాలి, నేను వెతికి వీలైనంత త్వరగా తీసుకువస్తాను, నీకు అది తాగిన వెంటనే నయమైపోతుంది అని అలా ఊది తీసుకురావడానికి వెళ్తారు. మరోవైపు చేతన్ కూడా నాకు బాగా నొప్పిగా ఉన్నాయి, ఒళ్ళు నొప్పులు, నేను ఈ విషయం అమ్మవారితో చెప్తే వాళ్ళు బాధపడతారు అని అలా నిద్ర పట్టక అటు ఇటు మెదులుతూ ఉంటాడు. అందరూ బాధపడుతున్నారనే విషయం ద్వారకామాయి వద్ద ఉన్న సాయికి అర్థమవుతుంది. వెంటనే అలా సాయి నానాసాహెబ్ గారితో తెప్పించిన వేణునాదాన్ని తీసుకొని అలా దున్నిలోనికి చూస్తూ దాన్ని వాయించడం మొదలు పెడతారు. చాలా మధురమైన శబ్దం వినిపించడం మొదలవుతుంది. కేవలం అది పిల్లలకి మాత్రమే లాలిపాటలాగా వినిపిస్తూ ఉంటుంది. ఇంతలో బాజీరావు, నానమ్మ ఇప్పుడు నాకు చక్కగా లాలిపాట వినిపిస్తుంది, నెమ్మదిగా నిద్రపోవాలనిపిస్తుంది, ఇప్పటి వరకు ఎంత ఇబ్బందిగా అనిపించిందో ఇప్పుడు మాత్రం ప్రశాంతంగా అనిపిస్తుంది అని అలా అనగా వెంటనే బాయిజమ్మ, నాకేమీ వినిపించడం లేదే, వీడు మళ్ళా వేణునాదం వినిపిస్తుంది, లాలిపాట వినిపిస్తుంది అంటాడేమిటి అని చెప్పి అలా ఆమె ఆలోచనలో ఉంటారు. ఇలా సాయి వేణునాదం వాయిస్తూ ఉండగా బేలా, చేతన్ అలాగే మిగతా పిల్లలకు కూడా ఈ యొక్క వేణునాద శబ్దం వినిపిస్తూ లాలిపాటలాగా వాళ్ళకి అనిపించడంతో వారి యొక్క నొప్పులు, అలసట అవన్నీ పూర్తిగా దూరం అయిపోతాయి. ఒక్కొక్కరిగా వారు నిద్రలోనికి జారుకుంటూ ఉంటారు. లతిక కూడా అప్పటి వరకు నిద్ర పట్టక అటు ఇటు మెదులుతూ ఉన్న ఆవిడ నిద్రపోవడం మొదలు పెడుతుంది. పిల్లలందరి సమస్యలు కొద్ది కొద్దిగా అలా దూరం అయిపోతాయి.
అలా కొంత సమయానికి సాయికి పిల్లలందరూ నిద్రపోయారు అనే విషయం అర్థమయ్యి సాయి ఆ వేణునాదం వాయించడం ఆపేస్తారు. ఆ తర్వాత సాయి దునిలోనికి చూస్తూ ఈ విధంగా మాట్లాడతారు. రామ్జీ, నీవు చక్కగా పిల్లల్ని చూసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళంతా చిన్న వయసులోనే స్థాయికి మించి వారి యొక్క సామర్థ్యానికి మించి కష్టం చేస్తున్నారు. వారి కోసం నేను ఔషధం తయారు చేసి ఇచ్చాను. ఆ ఔషధం కూడా వారికి ఇప్పుడు ప్రస్తుతం ఉపయోగపడడం లేదు. వారికి నీవే శక్తిని, సామర్థ్యాన్ని ఇవ్వాల్సి ఉంటుంది. వాళ్ళని రక్షించాల్సిన బాధ్యత నీ మీదనే ఉంది. వాళ్ళు మనశ్శాంతిగా నిద్రపోలేకపోతున్నారు, ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు. వారికి తగిన విధంగా ధైర్యాన్ని ఇచ్చి వాళ్ళని జాగ్రత్తగా సంరక్షించాలి అని అలా సాయి మాట్లాడుతూ ఉంటారు. మరుసటి రోజు ఉదయం ద్వారకామాయి వద్ద బాయిజమ్మ కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అదే సమయానికి సాయి గ్రామంలో నుంచి అక్కడికి చేరుకొని బాయిజమ్మ ఏదో ఆలోచనలో ఉన్నారనే విషయాన్ని గ్రహిస్తారు. వెంటనే అలా ఆమెని పిలిచి, ఏమైంది బాయిజమ్మ, ఏదో ఆందోళన పడుతున్నట్టుగా ఆలోచిస్తున్నట్టుగా కనిపిస్తున్నారు, ఏమిటి విషయం అని అడుగుతారు. వెంటనే బాయిజమ్మ బాధపడిపోతూ, సాయి, బాజీ గురించి ఆలోచిస్తున్నాను. వాడు నిన్న నా ఒళ్ళో పడుకొని, నానమ్మ నాకు అసలు నిద్ర పట్టడం లేదు, నేను ఒళ్ళు నొప్పులతో బాధపడుతున్నాను అన్నాడు. ఇంత చిన్న వయసులో వాడు ఎటువంటి కష్టం చేయకుండా వాడికి ఎందుకు ఒళ్ళు నొప్పులు వచ్చి ఉంటాయి? దయచేసి వాడి కోసం మీరు ఊది ఇస్తే నేను ఆ యొక్క ఊదిని వాడికి వినియోగిస్తాను సాయి అనగా, వెంటనే సాయి, ఇప్పుడు ఊది వలన అతనికి వచ్చిన ఒళ్ళు నొప్పులు తగ్గవు బాయిజమ్మ, ఇప్పుడు ప్రస్తుతం ఆ ఊదిని ఉపయోగించాల్సిన అవసరం లేదు అని అంటారు. వెంటనే బాయిజమ్మ, సాయి ఏమిటి మొదటిసారి ఇలా మాట్లాడుతున్నారు, అసలు విషయం ఏమై ఉంటుంది అని అలా ఆందోళన పడిపోతూ, సాయి నాకు అసలు చాలా ఆందోళనగా అనిపిస్తుంది, అంతా బాగానే ఉందా? మీరు నాకు విషయం చెప్పండి, నేను ఎప్పుడు ఏదడిగినా కూడా మీరు వెంటనే చెప్పేవాళ్ళు, అటువంటిది ఈ రోజున మీరు కూడా నేను ఇప్పుడు బాజీ గురించి మాట్లాడగానే మీరు ఏమీ సమాధానం చెప్పకుండా ఇప్పుడు ఊది అవసరం లేదు అంటున్నారు. గత కొద్ది రోజులుగా నాకు బాజీ విషయంలో ఏదో అవస్థ పడుతున్నట్టుగా, అలాగే వాడు ఏదో చెప్పడానికి ఆలోచిస్తున్నట్టుగా అనిపిస్తుంది. గత 2-3 రోజుల నుంచి వాడి ప్రవర్తన అలాగే ఉంది. నిజం చెప్పాలంటే నేను జిప్రి, చంప వీళ్ళ అందరినీ కూడా చూశాను. వాళ్ళ అందరూ గత కొద్ది రోజులుగా మాట్లాడుకుంటూ ఉంటున్నారు. వారి పిల్లలు ఆ కర్మాగారానికి వెళ్ళి వచ్చిన తర్వాత బాగా అలసిపోయి ఉంటున్నారంట. కనీసం భోజనం కూడా చేయడానికి వాళ్ళకి ఓపిక లేనంత ఇబ్బంది పడుతూ నిద్రపోతున్నారంట. మరి వారంతా అంటే కష్టపడుతున్నారు, అందువల్ల వారికి ఇబ్బందిగా ఉండి ఉండొచ్చు, కర్మాగారానికి వెళ్తున్నారు కాబట్టి అని అనుకోవచ్చు. కానీ ఈ బాజీకి ఎందుకు ఇలా ఇబ్బంది ఉంది? అసలు బాజీ చెప్పపెట్టకుండా ఏమైనా ఆ కర్మాగారానికి వెళ్తున్నాడా అని నాకు అనుమానం కలుగుతుంది. ఒకవేళ అదే నిజమైతే బాజీ మాతో అబద్ధం చెప్పాడా అంటే, చూస్తుంటే చెప్పపెట్టకుండా వాడు అబద్ధాలు కూడా చెప్పి వాడు స్నేహితులతో కలిసి ఆ కర్మాగారానికి వెళ్తూ ఉండి ఉండొచ్చా, అందువల్లనే ఇవన్నీ జరుగుతున్నాయా అని అడగ్గా సాయి మౌనంగా ఉండిపోతారు. వెంటనే బాయిజమ్మ సాయి మౌనాన్ని గ్రహించి చూస్తుంటే సాయి కూడా ఈ విషయం తెలుసా, సాయి కూడా చెప్పలేదా అని ఆలోచిస్తూ వెంటనే ఖచ్చితంగా ఇదే నిజమై ఉండుండొచ్చు, నేను వెంటనే బాజీకి ఈ రోజున గట్టిగా గుణపాఠం నేర్పించాలి. సొంత నానమ్మ అమ్మ నాన్నలతో ఈ విషయాలు దాచిపెట్టి ఇవన్నీ చేస్తున్నాడా అని సాయి, మీరు మౌనంగా ఉన్నప్పటికీ మీ కళ్ళలో ఉండే విషయం నాకు అర్థమవుతుంది. చూస్తుంటే నిజంగానే నేను అనుకున్నట్టుగా బాజీ అబద్ధాలు చెప్తున్నాడని నాకు అర్థమైంది. నేను ఇప్పుడే వాడికి గట్టిగా గుణపాఠం చెప్తాను అని ఆవేశంగా అక్కడి నుంచి బయలుదేరబోతుంది. వెంటనే సాయి, చూడండి, ఆవేశంలో తీసుకునే నిర్ణయాలు అనర్థాలకి దారితీస్తాయి బాయిజమ్మ. శ్రద్ధ, సబూరి అవసరం. ఇప్పుడు మీరు ఏదైతే పని చేస్తారో దానివలన భవిష్యత్తులో మీరు బాధపడవలసిన పరిస్థితి నెలకొంటుంది. పిల్లలు చాలా సున్నిత మనస్తత్వం కలిగిన వారు. వారితో మనం ఏ విషయమైనా నెమ్మదిగా చెప్తేనే వారికి అర్థమవుతుంది. వారు తెలిసి తెలియక చేసే పనులకి మనం కఠినంగా శిక్షించడం అంత మంచిది కాదు. కొద్ది రోజులు మీరు ఓపిక పట్టినట్టయితే అంతా సర్దుకుంటుంది. మీరు అతనితో ఈ విషయం గురించి ఉన్నపలంగా మాట్లాడడం, అలాగే దండించడం అనేవి చేయడం అంత సరియైనది కాదు అనగా వెంటనే బాయిజమ్మ, కానీ సాయి ఇప్పుడు నేను వదిలేస్తే తర్వాత లేనిపోని పెద్ద సమస్యలు వస్తాయి అనగా వెంటనే సాయి, చూడండి, తప్పకుండా సరైన సమయానికి వాళ్ళు సరైన మార్గంలోనికి వస్తారు. మీరు ఆ సమయం కోసం ఎదురు చూస్తూ ఉండండి, అంతా మేలు జరుగుతుంది అని బాయిజమ్మకి ధైర్యాన్ని ఇస్తూ మీరు కొంచెం ఓపిక పట్టండి, అన్ని పరిస్థితులు సర్దుకునే రోజు అతి త్వరలోనే ఉంది. ఇప్పుడు ఏదైతే జరిగిందో అది కావాలని చేస్తున్నది కాదు, సమయం వచ్చినప్పుడు మీకే అర్థమవుతుంది అని చెప్పి అలా బాయిజమ్మకి నచ్చజెప్పి ఈ రోజున ఎటువంటి విధంగానూ బాజీతో ఈ విషయం గురించి చర్చించవద్దు అని అలా మాట్లాడతారు. మరోవైపు పిల్లలంతా కర్మాగారంలో వాళ్ళు అలసిపోయే విధంగా పనులు చేస్తూ ఉంటారు. వాళ్ళు కొంతమంది పొయ్యి దగ్గర పని, మరికొంతమంది ఆ యొక్క పండ్ల ముక్కల్ని కోస్తూ ఉంటారు, మరికొంతమంది తయారు చేస్తున్న తీపి మిఠాయిల్ని ఉండలు చుడుతూ ఉంటారు. అదే సమయానికి ప్రసాద్ అక్కడికి చేరుకొని అందరినీ చూసి అక్కడ ఎవరు లేరా అని అలా పరీక్షించి చూడగా వెంటనే బేలా చేతన్ ఇద్దరు కనిపించకపోవడంతో పిల్లలందరినీ గ్రహించి మీరంతా చక్కగా పనిచేస్తున్నారు, మిగతా ఇద్దరు పిల్లలు కనిపించడం లేదు, ఏమిటి విషయం, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతారు. వెంటనే పిల్లలు సమాధానం చెప్పకుండా అలా ఆలోచిస్తూ ఒకరి ముక్కలు ఒకరు చూసుకుంటారు. వెంటనే అతను ఈ రోజున ఆ పిల్లలిద్దరూ రాలేదన్నమాట అని మనసులో అలా అనుకుంటూ ఉండిపోతాడు. తర్వాత అక్కడ ఉన్న పిల్లల్ని చేతన్ బేలా కనిపించడం లేదేమిటి అని అడగ్గా వెంటనే బాజీ కంగారు పడుతూ వారు ఈరోజు రాలేదు అనగా వెంటనే ప్రసాద్ చాలా ఆవేశంగా, ఏమిటి చెప్ప పెట్టకుండా వాళ్ళు చిట్టి తీసుకున్నారా, నేను ఎలా ఒప్పుకుంటాను, వాళ్ళు నాకు రాకపోయినట్టయితే ముందుగానే చెప్పి ఉండాల్సింది కదా అనగా వెంటనే రాగిని మాకు కూడా తెలియదు వాళ్ళు రావడం లేదని అని అంటుంది. వెంటనే అలా అతను సరే మీరు మీ పనిని కొనసాగించండి, నేను వెళ్ళి వాళ్ళు రాకపోవడానికి గల కారణం కనుక్కునే ప్రయత్నం చేస్తాను అనగా వాళ్ళంతా అలా మరలా పనిలో నిమగ్నమవుతారు. అతను కొంత సమయానికి చేతన్ వాళ్ళ ఇంటి వద్దకు చేరుకొని ఏమిటి ఈరోజు మీ పిల్లవాడు పనికి రాలేదు అని అడుగుతాడు. వెంటనే ఆమె పిల్లవాడికి ఆరోగ్యం ఏమాత్రం బాగోలేదు, అందువల్లనే పనికి రాలేకపోయాడు అని చెప్పగా వెంటనే అతను మీరు విషయం మర్చిపోయినట్టుగా ఉన్నారు, మనం ఒక అగ్రిమెంట్ పెట్టుకున్నాం గుర్తుందా, ప్రతిరోజు నియమం తప్పకుండా ఖచ్చితంగా కర్మాగారానికి రావాలి సమయానికి అని, ఒకవేళ రాకపోయినట్టయితే ముందుగానే తెలియపరచాలి కదా, ఎందుకు చెప్పలేదు అని కఠినంగా అడుగుతాడు. అలాగే బేలా వాళ్ళ తండ్రి దగ్గరికి కూడా చేరుకొని ఈరోజు ఈ అమ్మాయి రాకపోవడానికి గల కారణం ఏమిటి అని అడుగుతారు. వెంటనే అతను ఆరోగ్యం బాగోలేదు అని చెప్పగా ప్రసాద్ చాలా ఆవేశంగా మరి కర్మాగారంలో పని ఎవరు చేస్తారు, ఎక్కడ పని అక్కడే ఉండిపోయింది, వీళ్ళ పని అలా మిగిలిపోతే నాకే కదా నష్టం, వాళ్ళకి నేను నెల మొత్తానికి ముందుగానే జీతం డబ్బులు చెల్లించాను, మరి ఆ డబ్బుల విషయం ఏమిటి అని కోపంగా అడుగుతారు. వెంటనే వాళ్ళు పిల్లలకి ఆరోగ్యం బాగోలేకనే కదా రాలేకపోయారు, ఇప్పుడు సహజంగా ఏదో ఒక సందర్భంలో ఇలా జరుగుతూ ఉంటాయి. మరి అలాంటప్పుడు కూడా కఠినంగా మీరు ఇలా కర్మాగారానికి రావాలంటే ఎలా రాగలుగుతారు అనగా వెంటనే అతను, మీకు అమితమైన భక్తి ఉంది కదా, నమ్మకం ఉంది కదా, మీ సాయి ఇచ్చిన ఊది వాడగానే వెంటనే తగ్గిపోతుందని, అలాగే మీ పిల్లలకి ఆ ఊది నీటిని తాగించి వీలైనంత త్వరగా పంపించే ప్రయత్నం చేయండి. నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, ఇలా చెప్పపెట్టకుండా వీళ్ళు కర్మాగారానికి రావడం మానేసినట్టయితే నాకు నష్టం వచ్చి పడుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళు మానేయకూడదు, చెప్పిన ఒప్పందం ప్రకారం ఖచ్చితంగా వచ్చి తీరాల్సిందే అని కోపంగా అంటాడు. వెంటనే బేలా తండ్రి, నేను కూడా వ్యాపారం చేస్తున్నాను. సహజంగా ఒంట్లో ఆరోగ్యం బాగోలేనప్పుడు కొన్ని సందర్భాలలో కొన్నిసార్లు వీళ్ళు ఇలా సెలవు తీసుకుంటూ ఉంటారు. నా దగ్గర పనివారు కూడా సెలవు తీసుకున్నప్పుడు నేను ఏమీ అనకుండా వాళ్ళని వదిలేస్తాను. ఆ రోజు ఎలాగో డబ్బులు ఇవ్వకపోతే సరిపోతుంది. అంతేకాని మరీ ఇంత కఠినంగా వ్యవహరిస్తూ మీరు వారిని ఆరోగ్యం బాగోలేకపోయినా కూడా వచ్చి పని చేయమంటే వారి యొక్క జీవితం భవిష్యత్తు ఏమవుతుంది? ఒకసారి ఆలోచించండి. ఆరోగ్యానికి మించిందా మీ యొక్క పని? వాళ్ళు కనీసం విశ్రాంతి తీసుకోవాలి కదా అని చెప్పి మాట్లాడగా వెంటనే ప్రసాద్, చూడండి, ఇవన్నీ నేను ముందుగానే చెప్పాను, హెచ్చరించాను, నా కర్మాగారంలో తప్పకుండా పని చేయడానికి రావాల్సి ఉంటుంది అని. మీరు ఈ విషయాలన్నింటినీ ముందుగానే విని నా ఒప్పంద పత్రంలో మీరు సంతకాలు పెట్టారు. ఇలా ఎలా పడితే అలాగా వాళ్ళు చెప్పపెట్టకుండా నా యొక్క కర్మాగారానికి రాకపోతే నేను కర్మాగారాన్ని మూసుకోవాల్సిన పరిస్థితి నెలకొంటుంది. నేను మీరు ఏం చెప్పినా కూడా వినడానికి సిద్ధంగా లేను. ఈరోజు మధ్యాహ్నానికి వీళ్ళు ఎలా ఉన్నా కూడా కర్మాగారానికి వచ్చి పని చేసి తీరాల్సిందే. మనం మాట్లాడుకున్న ఒప్పంద ప్రకారం నేను చెప్పాల్సింది చెప్పేశాను, లేదంటే ఇక మీరు తీవ్ర పరిణామాల్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి అని చాలా కఠినంగా మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వాళ్ళు ఆందోళన పడుతూ ఉండిపోతారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.